Praise the Lord. ఇప్పుడు మనం మన ప్రభు అయిన దేవుడు మనకిచ్చిన తన మాటలను, తన లేఖనాలను, వాక్యంను మనము చదువుకొని జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథము తీయండి. పరిశుద్ధ గ్రంథంలో కొత్త నిబంధన లూకాసు వార్తలో దయచేసి అధ్యాయం 6 తీయండి. అధ్యాయం 6 20వ వచనము. లూకాసు వార్త 6వ అధ్యాయము 20వ వచనము ఈ విధంగా రాయబడి ఉంది. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది అని ప్రభు చెప్తున్నారు. ఈ మాటకు అర్థం ఏంటంటే, ఈ భూమి మీద మీరు కానీ నేను కానీ మనందరం కూడా ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, మీరు బీదలుగా, ఏమీ లేనివారుగా, ఇల్లు లేని వారు గాను, ఆస్తి లేని వారు గాను, సరైన ధనం లేని వారు కానీ మీరు జీవిస్తున్నారా? దేవుని చిత్తం కోసం జీవిస్తూ మీకు కలిగిన మొత్తం కూడాను మీరు ప్రభు కోసమే పెట్టారనుకోండి, మీరు ఆ విధంగా బీదలైపోయారనుకోండి, మీరు కేవలం బీదలుగా ఉండడం, మీరు ఎంత ఉన్నా సరే నేను బీదవాడిగానే జీవించాలనుకున్నారనుకోండి, అప్పుడు ఎవరైతే ఈ భూమి మీద బీదలుగా జీవిస్తూ ఉంటారో, ఈ భూమి మీద ఎవరైతే బీదలుగా పూర్గా జీవిస్తూ ఉంటారో, వారు కలిగిన దాంట్లో ఎవరైతే బీదలుగా జీవిస్తూ ఉంటారో, దేవుడు వారికి చాలా స్పష్టంగా ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఒక ప్రమాణం, ఒక ప్రామిస్ లాగా ఏం చెప్తున్నారంటే, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. అంటే దేవుని పరలోక రాజ్యము, దేవుడు ఇప్పుడు ఏదైతే పరలోక రాజ్యం ఉందో, దేవుని రాజ్యము ఏదైతే దేవుడు తాను సిద్ధపరుస్తున్నాడో రాజ్యము, అది దేవుడు ఈ భూమి మీద ఉన్న ధనవంతులకు ఇవ్వడానికి ఆయన మనస్సు లేదు. ఆయనకి ధనవంతులకు ఇవ్వట్లేదు దేవుడు తన రాజ్యాన్ని. దేవుడు తన రాజ్యాన్ని ఎవరికి ఇస్తున్నాడు అంటే కేవలము బీదలకు మాత్రమే ఇస్తున్నాడు. మరి దీనికి ఒక మంచి ఉదాహరణ మన పరిశుద్ధ గ్రంథం చూద్దాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం చూడండి. లూకాసు వార్తలోన 16వ అధ్యాయము, లూకాసు వార్త ఆ 16వ అధ్యాయము 20 నుంచి 25 వరకు చూద్దాం మనం ఒకసారి. 16వ అధ్యాయము, లూకాసు వార్త అధ్యాయం 16, ఒకసారి 19 నుంచి 25 చూద్దాము. ధనవంతుడొకడు ఉండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములు ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరు అని ఒక దరిద్రుడు ఉండెను, వాడు కురుపులతో నిండినవాడే ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేగాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ లాజరు ధనవంతుడు ఎలా ఉన్నాడు? రోజు సుఖపడుతున్నాడు. లాజరు ఎలా జీవిస్తున్నాడు? ఆ ధనవంతుని ఇంటి ముందు ఉండి వేసిన ముక్కలు ఏరుకుంటూ తింటున్నారు. ఇప్పుడు ఈ భూమి మీద చాలామంది బీదలుగా జీవిస్తూ బజార్లో కానీ, ఇంటి ముందు కానీ, ఊర్లో కానీ ఎక్కడ చూసినా సరే వాళ్ళకి ఏమీ లేకపోవడం వల్ల వాళ్ళు అడుక్కొని తినడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి అలాంటి వారి కోసం ఇప్పుడు ఎవరైతే అడుక్కొని తింటున్నారో, ఏమీ లేకుండా నిజంగా అడుక్కొని తినేవారికి, అసలు బీదలైన వాళ్ళందరికీ, అలాంటి వారికి మాత్రమే యేసుక్రీస్తు తన రాజ్యాన్ని ఇవ్వడానికి దేవుడు నిశ్చయం కలిగి ఉన్నాడు. ఇంకా ఏం జరిగింది చూడండి. లాజరు భూమి మీద ఒక బీదవాడిగా జీవించినప్పుడు చనిపోయిన తర్వాత నిజంగా ఆయన దేవుని రాజ్యంలోకి వెళ్ళాడా లేదో చూద్దాం ఒకసారి. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకొని ఉన్న లాజర్ను చూచి, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వేలి కొన నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. అందుకు అబ్రహాం, కుమారుడా, నీవు నీ జీవిత కాలమంతా నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకం చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు. కాబట్టి ఈ వాక్యం నుంచి ప్రభువే చాలా స్పష్టంగా చెప్పిన మాట ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే భూమి మీద ఇప్పుడు ప్రభు కోసం జీవిస్తూ బీదవాళ్ళుగా జీవిస్తూ కష్టాల పాలు బాధల పాలు అవుతున్నారో అలాంటి బీద వాళ్ళందరూ కూడాను దేవుని రాజ్యంలోకి వెళ్ళడం జరుగుతుంది. దేవుడు వారికి తన రాజ్యాన్ని ఇవ్వాలి అని ఆయన ముందే నిర్ణయించాడు. కాబట్టి ఇక్కడ మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు బీదవాళ్ళుగా జీవిస్తున్నారని మీరు ఏమాత్రం కూడాను బాధపడకండి. మీ భూమి మీద జీవించేది కొద్ది రోజులే అనుకొని మీకు కలిగిన విశ్వాసం ఏమాత్రం కూడాను, ప్రభువు మీద ఉన్న విశ్వాసాన్ని ఏమాత్రం కూడాను మీ బాధలు కష్టాల వల్ల తొలగిపోకుండా విశ్వాసంలో మీరు నిలకడగా స్థిరంగా ఉండండి. బీదలైన మీరందరూ దేవుని కోసం నేను బీదవాడినైనా సరే, కష్టాల పాలు అయినా సరే, బాధలో ఉన్నా సరే అదే స్థితిలో ఉంటూ మీరు దేవుని కోసం జీవిస్తున్నారు. కాబట్టి దేవుడు మీకు ఖచ్చితంగా తన రాజ్యంలో లాజరుకి ఇచ్చినట్టుగా మీకు కూడాను స్థానము ఇవ్వాలి అని, తన రాజ్యాన్ని మొత్తం మీకే ఇవ్వాలని సంకల్పం కలిగి ఉన్నాడు అనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని బలమైన విశ్వాసాన్ని కలిగి జీవించండి. దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా లాజర్ను ఏ విధంగా తన రాజ్యంలో తీసుకున్నాడో అలానే మిమ్మల్ని కూడాను నెమ్మది కలిగిన ప్రదేశంలోని తన రాజ్యంలోకి ప్రభు అయిన దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకుంటాడు. ప్రభు అయిన దేవుడు ఈ చిన్ని మాటలను యేసుక్రీస్తు నామములో ఆశీర్వదించునుగాక. ఆమేన్.